రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా thalliki vandanam అంటే అమ్మఒడి పథకానికి సంబంధించి thalliki vandanam పేరుతో తీసుకొచ్చే కొత్త ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించి అందరూ కూడా ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం రేపు దీనికి సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇవ్వబోతుందన్నమాట. రేపు ఈ పథకానికి సంబంధించి మీటింగ్ అయితే పెట్టబోతుంది ప్రభుత్వం. thalliki vandanam పేరుతో ఒక్కొక్క విద్యార్థికి 1 నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా ఏడాదికి 15,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించిన పథకానికి సంబంధించి కీలక గైడ్లైన్స్ అంటే మార్గదర్శకాలు, కీలక మార్గదర్శకాలు మంత్రివర్గం అయితే సమీక్షించబోతుందన్నమాట. మంత్రివర్గ నిర్ణయం అయితే తీసుకోబోతుంది. అసలు ఆ పథకానికి సంబంధించి విధి విధానాలు ఏంటి, ఎప్పటి నుంచి ఈ పథకానికి సంబంధించి నిధులు ఇవ్వాలి అనేది అయితే మనకి తెలియబోతుందన్నమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సీఎం చంద్రబాబు గారి అధ్యక్షతన ఈ మీటింగ్ అయితే జరగబోతుంది. ఈ మీటింగ్లో ఈ పథకానికి సంబంధించి thalliki vandanam పథకానికి సంబంధించి కీలక మార్గదర్శకాలు అయితే విడుదల చేయబోతున్నారు. ఇది మనకు అప్డేటు. ఒక లైక్ చేయండి. అలాగే పథకాల సంక్షేమ పథకాల వివరాల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.